హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము టోలీ చౌకీలో ఉన్న miniature కుకింగ్ స్టోర్కి అయితే వెళ్ళాము. అక్కడ kitchen items, mini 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 kitchen kitchen items పిల్లలు ఆడుకోవడానికి చాలా తక్కువ ధరలో లభిస్తున్నాయని తెలిసి అక్కడికి వెళ్ళామండి. ఇది ఇక్కడ చూడండి, ఎంత క్యాస్ట్ ఐరన్ కుకింగ్ ఐటమ్స్ చిన్న చిన్నవి ఎంత బాగున్నాయో. మా పాప చాలా మంచిగా షాపింగ్ చేసింది, అన్నీ కొనేసింది. రండి ఇక్కడ చూద్దాము, ఐటమ్స్ చాలా తక్కువ ధరలో లభిస్తున్నాయి అండ్ చాలామంది కూడా వచ్చారు. రండి చూద్దాము ఇక్కడ ఏమేమి తీసుకుందాం. మా శివన్య ఫస్ట్ స్టార్ట్ చేద్దాము. ఇక్కడ చూడండి, ఫస్ట్ ఐటమ్ వచ్చేసి చిన్న చాట తీసుకుందండి. ఎంత బాగుందో చూడండి, అది చాలా నచ్చింది నాకు, అందుకే తీసుకున్నాము. తర్వాత అది ఎంత బాగుందో చూడండి, దాని క్వాలిటీ కూడా చాలా బాగుంది అండ్ థర్టీ రూపీస్ పడింది మాకు. అండ్ నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఒక ప్లేట్ అండ్ గ్లాస్ సెట్ అన్నమాట. ఇందులో చూడండి, plate and glass one spoon ఉందండి. అండ్ నెక్స్ట్ ఐటమ్ చూసినట్టయితే ఇది ఒక కిచెన్ స్టవ్ కాస్ట్ ఐరన్తో చేశారు, చాలా క్వాలిటీగా ఉందండి. అండ్ నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి వుడెన్ వెజిటేబుల్ కట్టరు చూడండి, చాలా క్వాలిటీ చాలా బాగుంది. అండ్ నైఫ్ కూడా ఇచ్చారు. అండ్ కిచెన్ కుకింగ్ కోసం అని బౌల్స్ తీసుకున్నామండి. బౌల్స్ సెట్ అండ్ ప్లేట్స్ కూడా వచ్చాయి దానికి. అండ్ కాస్ట్ ఐరన్లో పొంగనాల ప్యాన్ చాలా బాగుంది క్వాలిటీ. అండ్ నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇవి స్పూన్స్ సెట్ అండి, అన్నింటికి కుకింగ్ చేయడానికి స్పూన్స్ కోసం అని. అండ్ నెక్స్ట్ ఇడ్లీ కుక్కరు చాలా క్యూట్గా ఉందండి. ఇది రియల్గా కుక్ ఇడ్లీస్ కుక్ చేసుకోవచ్చు, బాగుంది, బాగా నచ్చింది మాకు ఈ ఐటము. అండ్ నెక్స్ట్ ఐటమ్ చూసినట్టయితే ఇది హోల్డ్ కిచెన్ హోల్డర్ అండి. ఎంత క్యూట్గా ఉందో చిన్న కిచెన్ హోల్డరు, దీంతో అన్ని చక్కగా హోల్డ్ చేసుకోవచ్చు చూడండి. నెక్స్ట్ వచ్చేసి cast iron kadai and dosa pan and also ఇది మసాలా డబ్బా అండి. ఎంత క్యూట్గా వచ్చిందో తెలుసా మసాలా డబ్బా. ఇక టోటల్ ఐటమ్స్ మాకు ఇవి వచ్చాయన్నమాట. ఇవి అరౌండ్ మాకు సెవెన్ హండ్రెడ్ రూపీస్ కాస్ట్ పడింది. చాలా తక్కువ ధరలో తీసుకున్నాం అనిపించింది మాకు. మొత్తానికి సమ్మర్లో ఎంజాయ్ చేయడానికి పిల్లలకి చాలా హెల్ప్ అవుతుంది. అండ్ వాళ్ళకు కూడా కుకింగ్ స్కిల్స్ కొద్దిగా నేర్చుకున్నట్టుగా ఉంటుంది. అండ్ వాళ్ళు కూడా కొద్దిగా స్క్రీన్ టైం తక్కువ చేసి ఇలాంటి కుకింగ్ ఎంజాయ్ చేస్తారేమో అనిపించింది.